మరియు గ్రామీణ ప్రాంత ప్రజలకు అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ నెల 13 నుంచి 24 వరకు గౌరవనీయులు తెలంగాణ డీజీపీ గారు అలైవ్ అరైవ్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ట్రాఫిక్ భద్రతా నియమాలు అందరూ పాటించాలి. గణనీయంగా రోడ్డు యాక్సిడెంట్స్, మరణాలు తగ్గించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ, తెలంగాణ పౌరులు ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ అందరూ సేఫ్గా గమ్యానికి చేరాలని.
ఆర్మూర్ పట్టణ ప్రజలకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండుగ సందర్భంగా మీరు ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ మీ ప్రాణాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాము. ఈరోజు సామాజిక సేవకులు తులసి పట్వార్ గారు తన వంతుగా సమాజానికి ఎంతో కొంత చేయాలన్న ఉద్దేశంతో రోడ్డు భద్రత మరియు ట్రాఫిక్ నియమాల గురించి 100 పాంప్లెట్లను ముద్రించడం జరిగింది. అట్టి పాంప్లెట్లను అంబేద్కర్ చౌరస్తాలో వాహనదారులకు ఇస్తూ రోడ్డు భద్రత మరియు ట్రాఫిక్ నియమాలను వివరించడం జరిగింది. కాబట్టి దయచేసి అందరూ కూడా హెల్మెట్ ధరించాలి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు, రాంగ్ రూట్లో రావద్దు, సెల్ ఫోన్ డ్రైవింగ్ ఎవరు చేయొద్దు. అన్ని ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ మీ ప్రాణాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.